మా అమ్మ స్టైల్లో prawns dum biryani ఎలా చేసుకోవాలో చెప్తాను. అయితే ఫస్ట్ 1 కేజీ టైగర్ రొయ్యలు తీసుకొని బాగా కడుక్కోండి. అందులో 2 ఇంచులు దాల్చిన చెక్క, 2 ఇలాచి, 8 లవంగాలు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం, అందులోనే 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక 4-5 పచ్చిమిరపకాయలు హాఫ్కి కట్ చేసుకొని అవి వేసుకోండి. తర్వాత 1 కప్పు పెరుగు, హాఫ్ బద్ద లెమన్ కూడా పిండేసుకొని ఈ మసాలా పొడులంతా రొయ్యలకి బాగా పట్టేలాగా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి మ్యారినేషన్ కోసం. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 స్పూన్లు నెయ్యి, 1 కప్పు ఆయిల్ వేసుకొని అందులో ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలుగా కోసుకొని అది వేసుకోండి. ఉల్లిపాయ రంగు మారిన తర్వాత ఇందాక అరగంట పాటు మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఆ రొయ్యలన్నిటినీ తీసి అందులో వేసేసుకోండి. మనం ఇంకా ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఇన్ కేస్ ఉప్పు తగ్గితే ఒకటి అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే మిగతా అన్నీ మనం మ్యారినేషన్లోనే కలిపేసాం కాబట్టి. ఇలాగా ఒక 10 నిమిషాలకి కర్రీ రెడీ అయిపోతుంది. దాన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టీల్ గిన్నెతో వాటర్ పెట్టుకొని అందులో 3 బిర్యానీ ఆకులు, 2 ఇలాచి, 3 ఇంచుల చెక్క, ఒక మరాఠీ మొగ్గ, ఒక జాపత్రి, ఒక అనాస పువ్వు, 10 లవంగాలు, 3 మిరపకాయలు సగంగా కోసుకొని వేసుకోండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూను నెయ్యి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని వాటర్ అంతా తెరలు కాగనివ్వండి. తర్వాత 1 కేజీ నానబెట్టిన బియ్యాన్ని ఈ మరుగుతున్న నీళ్ళల్లో కొంచెం కొంచెంగా వేసుకోండి. ప్రాన్స్ బిర్యానీ మా అమ్మ చాలాసార్లు చేసింది, కానీ లాస్ట్ సండే మాత్రం నేను వీడియో తీశాను. ప్రాసెస్ కొంచెం లాంగ్ కానీ చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇది ట్రై చేయండి. ఇలా ఇది ఉడుకుతున్నప్పుడు కొంచెం కల్లుప్పు, ఒక హాఫ్ బద్ద లెమన్ కూడా పిండేసుకోండి. తర్వాత రైస్ 90% ఉడికాక ఇలాగా స్ట్రైనర్ లాంటి ఒక గరిటె తీసుకొని రైస్ని అంతా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ రైస్ ఉడికిన వాటర్ ఉంటాయి కదా, అదేం మనం పారేనవసరం లేదు, అది తాగొచ్చు. అది టేస్ట్ ఎలా ఉంటుందంటే రంజాన్ టైంలో ముస్లిమ్స్ గంజి ఉంటుంది కదా, సేమ్ ఆ టేస్ట్ ఉంటుంది. సో అది కూడా వేస్ట్ చేయకుండా మనం తాగొచ్చు అనమాట. తర్వాత దమ్ పెట్టడం కోసం రైస్ కూర సరిపడేంత ఒక పెద్ద దబరా తీసుకోండి. అందులో కిందంతా నెయ్యి వేసుకొని దాని మీద 90% వరకు ఉడికిన రైసు, దాని మీద రొయ్యల కూర, మళ్ళా రైసు, మళ్ళా రొయ్యల కూర, ఇలా 4 నుంచి 5 లేయర్లు పెట్టేసుకోండి. నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసేటప్పుడు వీడియో తీయలేదు. అదేముంది, చాలా ఈజీ. ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచి కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా దీని మీద వేసేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ సాఫ్రాన్ వాటర్, అంటే కుంకుమ పువ్వుని కొంచెం వాటర్లో కలిపి ఆ వాటర్ కూడా దాని మీద వేసేసుకోండి. కలర్ ఏమీ యూజ్ చేయట్లేదు నేను, ఆ సాఫ్రానే మంచి కలర్ ఇస్తుంది బిర్యానీకి. తర్వాత మళ్ళీ రైస్, మళ్ళీ కర్రీ, సేమ్ ప్రాసెస్ ఇంకోసారి కూడా రిపీట్ చేసేసి పైన బాగా ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసేసుకోండి. ఈ బిర్యానీ చేస్తున్నప్పుడు పక్కనంతా కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుంది, అది కొంచెం ఇగ్నోర్ చేసేయండి. వంట మీద మాత్రమే దృష్టి పెట్టండి, మీకు నిజంగా నచ్చుతుంది. తర్వాత ఇలా అరేంజ్ చేసుకున్న బిర్యానీని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 10 నిమిషాల పాటు పెట్టేసుకోండి. ఆ రొయ్యల్లోంచి వచ్చిన వాటర్తోనే మిగతా 10% కూడా రైస్ ఉడికిపోతుంది. తర్వాత సర్వ్ చేసేసుకోండి. కొంచెం లాంగ్ ప్రాసెస్, బట్ టేస్ట్ మాత్రం సూపర్. ఇది ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే నాకు కమెంట్స్లో చెప్పండి.